నెహెమియా ఒకటవ అధ్యాయం ఆ సహోదరులలో అనానీయను ఒకడును యూదులలో కొందరును వచ్చి చెరపట్టబడిన శేషములో తప్పించుకుని యూదులను గూర్చి ఎరుషులేమును గూర్చి నేను వారిని అడుగగా వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు మరియు ఎరుషులేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసింది ఎట్లనగా ఆకాశమందున్న దేవా యహోవా భయంకరుడు అయిన దేవా నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించును నీకు విరోధముగా పాపము చేసిన ఇస్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను నేనును నా తండ్రి ఇంటివారును పాపము చేసి ఉన్నాము నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించుతుంది నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన గై కట్టడలనైన నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకును అదేదనగా మీరు అపరాధము చేసిన ఎడల జనులలోనికి మిమ్మను చెదరగొట్టుదును అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల భూదిగంతముల వరకు మీరు తోలివేయిబడినను అక్కడ నుండి సహా మిమ్మను కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకుని నా స్థలమునకు మిమ్మను రప్పించదనని నీవు సెలవిచ్చిటివి చిత్తగించుము నీవు నీ మహాప్రభావంను చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులకు నీ జనులు వీరే యహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొర్రను నీ నామమును భయభక్తులతో గనపరచుటయందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచి ఈ మనుష్యుడు నాయందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలు కొనుచున్నాను అని ప్రార్థించిది